విద్యార్థులు చట్టాల పైన అవగాహన కలిగి ఉండాలని జూనియర్ సివిల్ జడ్జి కమలాపురం కవిత అన్నారు. శనివారం అలంపూర్ మండల పరిధిలోని లింగనవాయి గ్రామంలో చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి కమలాపురం కవిత మాట్లాడుతూ విద్యార్థులు లక్ష్యాలు పెట్టుకుని చదవాలని, చదువు ద్వారా ఉన్నత స్థానాన్ని పొందవచ్చునని అన్నారు. ప్రతి విద్యార్థి చదువుకునే విధంగా విద్యాహక్కు చట్టం కల్పించబడిందని, బాల కార్మిక నిర్మూలన చట్టం ప్రకారం చిన్నారులు పనులు చేయరాదని, బాల్య వివాహాలు చేయరాదని, బాలికల సంరక్షణ కోసం ఫోక్సో యాక్ట్, మహిళలకు రక్షణగా గృహహింస చట్టం, వరకట్న నిషేధ చట్టం వంటి చట్టాలు ఉన్నాయని తెలిపారు. ఏదైనా ఆపద వచ్చినప్పుడు వంద టోల్ ఫ్రీ నెంబర్ కి ఫోన్ చేయాలని సూచించారు. లైసెన్సు లేకుండా, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, రైతులు పురుగు మందులు, విత్తనాలు కొనే సమయంలో వ్యాపారుల నుండి రసీదులు తీసుకోవాలని, వ్యక్తుల మధ్య ఏమైన తగాదాలు వచ్చినప్పుడు వాటిని లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చునని అన్నారు.
చదువుకునే వాళ్ళు కాదు. ఓన్లీ అబ్బాయిలనే ఎక్కువగా చదివించేవాళ్ళు. కానీ ఎన్నో సమాజంలో ఎన్నో వర్గాల వాళ్ళు అసలు చదువుకునే వాళ్ళు కూడా కాదు. అందుకని దానికోసం ఏం తీసుకొచ్చారు? చట్టాన్ని. ఏ చట్టాన్ని తెచ్చారు? విద్య అనే చట్టం. మీ హెల్మెట్ పెట్టుకోకపోతే ఏమో ఎవరికి నష్టము? మీకే నష్టం. Very good. So దాన్ని ఏ చట్టం కింద తెచ్చారంటే మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది ఒక యాక్ట్ తెచ్చారు. అదొక చట్టం పెట్టారు. ప్రతిదానికి ఒక చట్టం పెట్టారు. పెట్టి అది చట్టము, అది చేస్తే ఇది అది తప్పు, ఆ తప్పు చేస్తే ఏమవుతుంది, శిక్ష పడుతుంది అని చెప్తేనే జనాలు భయపడి దాన్ని ఫాలో చేస్తారు. మామూలుగా మంచిగా ఇన్ని సంవత్సరాలు పాపం పోలీసు వాళ్ళు దూషించుకుని దించుకుని అక్కడ చెప్పినా ఎవరు వినలేదు. వాళ్ళు పట్టుకుని అక్కడ చెప్తే వినలేదు. అప్పుడు ఏం చేశారంటే ఫైన్, వీళ్ళకి శిక్ష వేయాలి. శిక్ష వేస్తే ఏంటి, ఉత్త డబ్బులే, డబ్బులు ఏముంది అందరు కట్టేసి వెళ్ళిపోతారు కదా. దానికి ఉత్త డబ్బులు పెట్టలేదు. ఏం పెట్టారు? జైలు శిక్ష కూడా పెట్టారు. జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా పెట్టారు.
చట్టాలు ప్రతి ఒక్కరికి సమానంగా వర్తిస్తాయని, చట్టాన్ని అతిక్రమిస్తే శిక్షార్హులవుతారని అన్నారు. అనంతరం సాయంత్రం అలంపూర్ చౌరస్తాలోని గురుకుల పాఠశాలలో విద్యార్థులకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరంగయ్య, న్యాయవాదులు నారాయణరెడ్డి, సురేష్ కుమార్, శ్రీనివాసులు, తిమ్మారెడ్డి, ఆంజనేయులు, గజేంద్ర గౌడ్, మధు, మధుసూదన్, వెంకటేష్, అప్రోజ్, కిషన్ రావు, లోక్ అదాలత్ ఇన్ఛార్జి సాయితేజ, పురేందర్ తదితరులు పాల్గొన్నారు.